గతంలో అంటే ఇంతకుముందు ఆల్రెడీ కట్టినటువంటి ఇల్లు ఏవైనా ఉన్నా వాటిల్ని ఎటువంటి పరిస్థితులు హైడ్రా టచ్ చేయదు కానీ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలైలో ఆ తర్వాత గనక ఏమైనా స్ట్రక్చర్స్ వస్తుంటే గనక వాటిల్ని ఖచ్చితంగా వాటిల్ని డిమాలిష్ చేయడం జరుగుతుంది చెరువు లోకి వచ్చి కడుతున్నటువంటివి కానీ ఇప్పుడు ఏదైతే గనక ఆల్రెడీ పర్మిషన్ లేకుండా ఉన్న వాటిని గతంలో పర్మిషన్ తీసుకొని ఏమన్నా పాత తోటి కూడి కడుతుంటే కనుక ఓకే దట్ ఇస్ యాక్సెప్టెడ్ కానీ బట్ ఇప్పుడు పర్మిషన్ లేకుండా వచ్చేటటువంటి అంటే పర్మిషన్స్ కూడా ఇక మీద అంటే ఫార్మేషన్ తర్వాత వచ్చే పర్మిషన్స్ కూడా అది కూడా దాని మీద కూడా మేము చెక్ చేస్తాం అటువంటి పర్మిషన్స్ కూడా నేచురల్గా ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది పాత పర్మిషన్స్ ఉన్న వాటిని ఆనర్ చేస్తాం కానీ కొత్తగా పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి సో ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఈ చెరువులను కాపాడే దీంట్లో మేము డెఫినెట్ గా అట్లానే ఎంక్రోచ్మెంట్స్ కాపాడే దిశగా హైడ్రా పనిచేస్తుంది అంటే దీంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే పేదవాళ్లు ఉన్నారో లేకపోతే చిన్నవాళ్ళు అందరూ కూడా ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళని ఎటువంటి పరిస్థితులు డిస్టర్బ్ చేయడం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది సో దీంట్లో ఎవరన్నా వచ్చి రేపు తప్పుడు ప్రచారం చేసి మీ ఇల్లులంతా కూడా కూలుస్తారంటే దయచేసి నమ్మొద్దని కూడా నేను చెప్తున్నాను ఆల్రెడీ మీరు ఎప్పుడో కట్టుకుని ఇల్లులు అది అనాథరైజ్ అయినా ఆథరైజ్ అయినా పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకున్నా కానీ వాటిని కూలగొట్టదు